తెలంగాణలో పురపోరుకు రంగం సిద్ధమైంది. గత కొన్ని రోజులుగా రిజర్వేషన్లపై కొనసాగుతున్న ప్రతిష్టంభనకు తెరపడింది. మున్సిపల్ పరిధిలో వార్డులకు రిజర్వేషన్లు ఖరారు కావడంతో ఎవరు ఎక్కడ పోటీ చేయాలనే దానిపై స్పష్టత వచ్చింది. పోటీ చేయాలనుకున్న నాయకులు పార్టీ బీఫామ్ కోసం నాయకులు ప్రదక్షిణలు చేస్తున్నారు. రిజర్వేషన్లు అనుకూలించే స్థానాల్లో ఇప్పటికే ప్రచారం ముమ్మరం చేశారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలో రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. హుజూరాబాద్ పట్టణంలో ముప్పై వార్డులు, జమ్మికుంట మున్సిపాలిటీలో ముప్పై వార్డులున్నాయి. ఈసారి జరగబోయే ఎన్నికల్లో హుజూరాబాద్ మున్సిపల్ చైర్మన్ పీఠం ఎస్సీ మహిళకు రిజర్వేషన్ కాగా జమ్మికుంట మున్సిపల్ ఎస్సీ జనరల్కు రిజర్వ్ అయింది. రిజర్వేషన్లు అనుకూలిస్తే చైర్మన్ పీఠానికి పోటీ ఉన్న నాయకులు ప్రస్తుతం వైస్ చైర్మన్ పీఠంపై గురిపెట్టారు. అందుకు తమకు అనుకూలంగా ఉన్న వార్డులను ఎంపిక చేసుకుని పార్టీ టికెట్ల కోసం పైరవీలు ప్రారంభించారు. పురపాలక సంఘాల చైర్మన్ పీఠం చేజిక్కించుకునేందుకు ప్రధాన పార్టీలు వ్యూహాలు రచిస్తూ ఏ పార్టీలో ఎవరికి అనుకూలంగా ఉంటుందో వారికే టికెట్లు ఇచ్చి గెలిపించుకునేందుకు వ్యూహాలు రచిస్తున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి ఈసారి అధికారంలో ఉన్న congress పార్టీ నేతలు భావిస్తుండగా ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లి తమకు అనుకూలంగా మలుచుకోవాలని ప్రతిపక్షాలు వ్యూహాలు రచిస్తున్నాయి. అందుకు అనుకూలంగా రిజర్వేషన్లు ప్రక్రియ పూర్తి కావడంతో అంతకుముందు అనుకున్న వార్డులలో తమకు రిజర్వేషన్లు అనుకూలించకపోవడంతో మరో వార్డుపై కన్నేస్తున్నారు నాయకులు. అప్పటికే ఆ వార్డులో ప్రచారం చేసుకుంటున్న నాయకులు కొత్తగా రిజర్వేషన్లు అనుకూలించక వేరే వార్డులపై కన్నేసిన ఒకే పార్టీ నాయకుల మధ్య వార్ మొదలైంది. దీంతో ఏ వార్డు ఎవరికి అనుకూలంగా ఉంటుందో పార్టీ పరంగా సర్వేలు చేస్తున్నారు నాయకులు. ఏది ఏమైనా పార్టీ టికెట్లు ఆశించే వాళ్ళు అధికంగా ఉండడం, రిజర్వేషన్లు అనుకూలించక ఒకే వార్డులో ఒకే పార్టీ నుండి పోటీ పెరగడంతో తలనొప్పిగా మారింది. నోటిఫికేషన్ తర్వాత పురపోరులో మరింత జోష్ పెరగనుంది.
కేంద్ర మంత్రివర్యులు శ్రీ జి kishan reddy గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ kishan reddy గారు, జి kishan reddy గారు కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మరియు ఈటల రాజేందర్ గారు కూడా ప్రత్యేక ఆహ్వానితులు జాతీయ కార్యవర్గానికి. అదేవిధంగా ఇల్లంతకుంట మండల ఇన్ఛార్జ్, అదేవిధంగా దుగ్యాల ప్రదీప్ కుమార్ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు, అదేవిధంగా అదేవిధంగా బండ కార్తికారెడ్డి గారు మాజీ హైదరాబాద్ మేయరు, అదేవిధంగా రమాదేవి గారు.
శ్రీల సారిక లక్ష్మి గారు, పద్మ, ఉమ, ఐలమ్మ, వీరమ్మ, సమ్మయ్య, భిక్షపతి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పైసలు కక్కిచ్చారు అనుకోని ఇట్లా పూల సన్మానం చేద్దాం మీ అందరు. ఎవరు ఇట్లా పూల సన్మానం చేద్దాం మీ అందరు. విన్నారా? అట్లా పూల సన్మానం చేద్దాం అందరు. Thank you very much అందరికీ కూడా ధన్యవాదాలు. పైసలు కక్కిచ్చారు అనుకోని ఇట్లా పూల సన్మానం చేద్దాం మీ అందరు. ఎవరు ఇట్లా పూల సన్మానం చేద్దాం మీ అందరు. విన్నారా? అట్లా పూల సన్మానం చేద్దాం అందరు. Thank you very much అందరికీ కూడా ధన్యవాదాలు. కంపల్సరీ గెలిపించాలి.
వాళ్ళు ఈ రెండు సంవత్సరాల నుంచి తట్టెడు మట్టి అన్న మన గ్రామ పంచాయతీలో పోసిండ్రా, నేను మొక్కు భూమికి రాకుతా. రేపు ఏం చేస్తారు మీరు దయచేసి ఆలోచన చేయండి. అక్క ఇంకొక మాట అడుగుతా అక్క, కేసీఆర్ గారు ఉన్నప్పుడు యూరియా బస్తాల కోసం ఏ ఒక్కనాడైనా ఇబ్బంది అయిందా? అయిందా అక్క? చెప్పురు, మీరే చెప్పురు, అయిందా? ఇవాళ పరిస్థితి ఏంది? ఏ గుర్తు? ఏ గుర్తు? నేను కేసీఆర్ కి మాట ఇవ్వచ్చా? మరి ఓటేసి గెలిపిస్తారంటే గట్టిగా సపోర్ట్ కొట్టాము. పెన్షన్ ఇచ్చి మంచి పని చేస్తాను కదా, మా తాతల వాళ్ళు నీకు కూడా ఓట్లేసారు కదా పెన్షన్. జై తెలంగాణ! గట్టిగా సార్కి జై తెలంగాణ. మన మహేంద్ర కూడా జై కేసీఆర్ అంటే ఎంత సంతోషం చూడండి.
సైడ్ కూడా.
కాదు, ఇది నాకు చెప్పి.
అన్న నమస్తే అన్న.
congress వెంకటన్న గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, బల్మూరు వెంకటన్న గారి నాయకత్వం. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. జై congress, జై congress, జై congress. పేదోడికి అండా, పేదోడికి అండా. జై congress.
ఇక్కడ మీరు వచ్చి కూర్చున్న తర్వాత, ఈ స్ట్రాటజిక్ మీటింగ్ తర్వాత మనమంతా గ్రామాల్లో పోతే congress.